లాక్డౌన్ వల్ల మూతపడ్డ ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై స్పందించి తన వంతుగా సహాయ సహకారాలు అందించిన TRK ట్రస్ట్ అధ్యక్షులు తోట రామ్ కుమార్ సేవలు అభినందనీయమని వేములవాడ మండల పట్టణ ప్రైవేటు ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. సోమవారం రోజున TRK ట్రస్ట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ను ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి అభినందించారు. వేములవాడ మండల పట్టణం చెందిన ప్రైవేటు ఉపాధ్యాయుల అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం రోజున TRK ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ను శాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా పలువురు ప్రైవేటు ఉపాధ్యాయులు మాట్లాడుతూ లాక్డౌన్ వల్ల ఉపాధిని కోల్పోయిన వందలాది మందికి TRK ట్రస్ట్ అండగా నిలబడడం సంతోషకరంగా ఉందని, వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తున్న రామ్ కుమార్ ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని వారు ఆకాంక్ష వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డైరెక్టర్ మొట్టల మహేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి నాయన శేఖర్, వర్కింగ్ టీం సభ్యులు పాల్గొన్నారు.
మాకు ప్రైవేట్ టీచర్స్కి COVID-19 వల్ల ఉపాధిని కోల్పోయి, జీవనోపాధిని కోల్పోయి ఉన్నటువంటి సందర్భాల్లో మేము TRK ట్రస్ట్ను కలవడం జరిగింది. సారు మేము కలవగానే మా యొక్క బాధను అర్థం చేసుకొని ఒక దాదాపు 130 మందికి, 135 మంది కంటే ఎక్కువ ఎబోనే వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు సార్ ట్రస్ట్ ద్వారా మాకు ఇవ్వడం జరిగింది. దానికి గాను అంటే ఇట్లాంటి సారు మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో తను సంపాదించినటువంటి దానిలో మన యొక్క ప్రజలకు కానీ, తర్వాత ఎవరైతే బీదవస్తులు ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఒక మన దేవుళ్ళలాగా మాకు ఇవ్వడం జరిగింది. ఓకే సరే, ఇట్లాంటి సేవలు ఇంకా ఎన్నో ఆయన చేయాలని మేము మా అందరి తరపున, మా ప్రైవేట్ స్కూల్ టీచర్ తరపున అందరి తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you sir. Thank you.